అమ్మా నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
సుబ్బమ్మ.
అమ్మా, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
అదే అంతంత మాత్రం ఉంది, అంతంత మాత్రం ఉంది, బాగుంది. ఆయన తలకు మించిన భారం పెట్టుకున్నాడు. పదిహేను వేలు డబ్బులు నచ్చలా, ఆయనకే నష్టం. ఈ మా ఈ సోరిచ్చే ఏంటి వాలంటీర్లా వాళ్ళొద్దు, వాళ్ళొద్దు. ఎందుకంటే గవర్నమెంట్కి వేస్ట్, గవర్నమెంట్కి వేస్ట్. ఈ పదిహేను వేలు వేస్ట్. ఈ గూపుల్లో ఒక్కొక్కరికి పోయిన వాళ్ళకి డెబ్బై వేలు పోయి ఉన్న కాడికి గూపులు అలా వేయకూడదు. గూపుకి అందరికి సమానంగా వేయాలి, ఉన్నా లేకున్నా ఎంతున్నా ఇరవై వేలు పదివేలు ఎంతో కొంత సమానంగా వేయాలి. అది ఈ అమ్మఒడి ప పదిహేను వేలు నచ్చలే నాకు. ఆ పదిహేను వేలు ఉన్నా నాకేసే నీకు వేయకపోయా, నా మనకి వేయలేదులే మనం ఎందుకు వేయాలని అసలు వేయకుండా ఉంటే ఇంకా ఓట్లు బాగా పడాయి. అది
మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశారా? మీ ఎమ్మెల్యే గారు
ఏం చేయలే. అదో కొత్త ఊర్లో మంచినీళ్ళ కొలాయి లేపిస్తామని ఊర్లోకి వేపి ఇప్పుడు ఒక కొలాయి కూడా వేపిలా. నీకెందుకు ఆ కొలాయి ఈ కొలాయి అండు ఏం వేపిలా. ఆయన మంచోడే జగను, వీళ్ళు ఏమేం చేపిలా. అది
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా? గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
ఆయన పార్టీలో ఆయన చేసిండులే. ఆయన జగన్ మంచోడు, ఇక్కడేమేం పరిపాలన ఏం చేయలే. అది
నిత్యావసర వస్తు ధరలు ఏమన్నాయి? కరెంటు బిల్లు కానీ
అవి ఆకాశానికి ఉన్నాయి నాయన, అవి ఆకాశానికి ఉన్నాయి. ఏ వస్తువు కొనాలన్నా కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి అన్నట్టు అయిపోయింది. మా బోటి పేద సాదా బతకాలంటే బతకలేకపోతున్నాం.
కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లు డబలు ఉన్నాయి. అద్దె మన ఇంటి అద్దె ఎంత ఉందో అంత వస్తుంది కరెంటు బిల్లు. ఇంటి పన్నులు మటుకు అదరగొట్టేసిండ్రు, పైన పైన మీద పైన వేసేస్తుండ్రు. మా బోటోళ్ళు కట్టలేక అల్లాడిపోతున్నాం. అది
మీకు గత ప్రభుత్వంలో బాగుందా, ఈ ప్రభుత్వంలో బాగుందా?
ఈ ప్రభుత్వంలో మా బాధలు. ఈ గత ప్రభుత్వం ఎవరికి గుర్తుంది?
ఓకే, thank you బామ్మ. అమ్మా ఏం పేరమ్మా?
ఏమంత నాకు నా ఏంటికయ్యా సచివాలయము ఇవన్నీ పెట్టుకొని నీకు ఎన్ని తలకు మించిన భారం పెట్టుకుంటివి, ఇవాళేమో చేయలేకపోతుంటివి. అయ్యేమి నాకు మచ్చల మాకు. అది
జగన్ గారు గెలిచాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఏమి నాకేం కనపడలా.
లోకల్ ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
బుర్ర అస్సలొద్దు, దిగిపోవాలి వాడు. అది అంతే.
ఇక్కడ ఉగ్రా గారు అన్నా క్యాంటీన్లు అయ్యి పెట్టి చేస్తున్నారు కదా మొన్న నుంచి, ఏమన్నా అంటే ప్రజలకు ఉపయోగపడుతున్నాయా?
బాగానే చేస్తుండ్రు వాళ్ళు, బాగానే చేస్తుండ్రు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారంటారు మీరు ఇక్కడ?
అక్కడేమో కానీ ఇక్కడ మాత్రము బుర్రా గెలవడు, గెలవడు.
మరి ఎవరు గెలుస్తారు?
ఆయన వస్తాడు, ఉగ్రవస్తాడు వస్తాడు. ఆయన అంటే కళ్ళు ఆపరేషన్ ఆయన సొంతంగా చేపిస్తుండగా అది. అంటే మేము అదే ఆ పార్టీ, ఆయన గెలిచే సూచనలు ఉన్నాయి. అది ఉంటే ఏముంది? ఎందుకు పదిహేను వేలు ఒకరికి ఇచ్చా ఒకరికి ఇవ్వపోయా? పదిహేను వేలు ఎందుకు? ఒకసారికి ఎందుకు డబ్బులు అసలుకి? ఒకసారికి ఎందుకు డబ్బులు పదిహేను వేలు? అమ్మవాడు అంటే వేసి నువ్వు పదిహేను వేలు ఎందుకు? ఒక అమ్మకి వేసి ఒక అమ్మకి వెయ్యకపోయా? ఒక అమ్మకి కసి కాదు. నాకంటే అన్ని రూళ్ళు బాగానే ఉండవు. ఒక అమ్మ ఎందుకు ఇవ్వాలి చెప్పు? ఏంటికి ఇవ్వాలంట? పని అంటే ఉంటే ఉంటే లేకపోతే లేదులే, మన సొంత పని. పని ఎందుకు అయ్యా పదిహేను వేలు ఎందుకు? ఒక అమ్మకి వేసేది పని చేసుకో బతకలేరు. పదిహేను వేలు ఎందుకు? పింఛన్ అంటే ఇచ్చిండ్లే. ఏంటిగా పింఛనా? ఒకరికి రూ అయ్యో జీతం ఉంటే లేదంట, పింఛన్ లేదంట, భూమి ఉంటే లేదంట, రెండు మీటర్లు ఉంటే లేదంట. పదిహేను వేలు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వపాయా? ఏంటి పదిహేను వేలు? అది
ఏం చేస్తారమ్మా మీరు? ఏం పని చేస్తారు మీరు?
బేల్దారి పని.
బేల్దారి పని వాళ్ళకి ఈ ప్రభుత్వంలో పనులు ఏమైనా దొరుకుతున్నాయా?
పనులు బాగానే ఉండేలే కొద్దిగా. పనులు లేకుంటే అది పనికి మనం చెప్పలేము, మన సొంత పని. వాడేమైనా గవర్నమెంట్ ఇల్లులు కట్టిస్తారా ఏంది మనకి?
ఇసుక సిమెంట్ ధరలు ఎట్టున్నాయి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం?
పనులు లేకుండా అల్లాడితే ఆయన ఏం చేస్తాడు?
ఆపేసాను.